హాయ్ హలో నమస్తే అండి, డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మన ఈ వీడియోలో గుంటూరులో అండి ఒక ప్రైమ్ లొకేషన్లో రెండు టూ బిహెచ్కే ఫ్లాట్స్ అయితే చూడబోతున్నామండి. ఈ రెండు కూడా మనకి Bank Auction వస్తుంది, చాలా చాలా మంచి ప్రైస్కి వస్తున్నాయండి. సో ఈ లొకేషన్ వచ్చేసి పట్టాభిపురం అండి. మనకి మెయిన్ రోడ్డుకు వచ్చి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. ఈ ఫ్లాట్స్ వచ్చేసి ఇలా మనకి ఫోర్త్ ఫ్లోర్లో అయితే ఫ్లాట్స్ వస్తున్నాయి అనమాట. రెండు ఫ్లాట్స్ కూడా ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నాయండి. మనకి ఒకటి వచ్చేసి పద్నాలుగు వందల ఎనిమిది ఎస్ఎఫ్టీ అండి. అన్డివైడ్ వచ్చేసి అరవై ఏడు గజాలండి. నార్త్ ఫేసింగ్తో వస్తుందన్నమాట. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి. అలాగే ఇంకో ఫ్లాట్ వచ్చేసి మనకి పదకొండు వందల పదమూడు ఎస్ఎఫ్టీ అండి. అన్డివైడ్ వచ్చేసి యాభై ఏడు గజాలండి. ఇది సౌత్ ఫేసింగ్తో వస్తుంది. ఈ రెండు ఫ్లాట్స్ కూడా మనకి Bank Auction అయితే సేల్కి వచ్చినాయి. ఇక స్టార్టింగ్ ప్రైస్ చూసుకుంటే అండి పద్నాలుగు వందల ఎనిమిది ఎస్ఎఫ్టీ అండి. మనకి యాభై ఎనిమిది లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. పదకొండు వందల పదమూడు ఎస్ఎఫ్టీ అండి. ఇది మనకి నలభై ఆరు లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ రెండు కూడా స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి, ఫిక్స్డ్ ప్రైస్ కాదు. ఆక్షన్ స్టార్ట్ అయ్యే ప్రైస్ మాత్రమే అండి, గమనించాలి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీస్ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. గుంటూరు పట్టాభిపురం ఏరియాలో వస్తుంది అనమాట. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.